Testing, mic check, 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 test one, check. అది మొత్తం నొప్పించి నేను చేయను, అది నొప్పించి అదన్న బ్యాక్ సైడ్.
దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ. పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై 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 జై. రాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై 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 నిన్న పేదవడన్న ముందడు. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమంటూ నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరున్నారు కదా, రేపు తూర్పున ఉదయి.
సరి అయిన నాయకుడు లేక సర్దుకుపోయేది ఎన్నాళ్ళ దాకా? సరి అయిన నాయకుడు లేక అసర్దుకుపోయేది ఎన్నాళ్ళ దాకా? ప్రతి ఇంట ఆకలుల కేక, సద్దు మణిగెట్టు లేకుంది ఇంకా. తల్లి రుణం తీర్చుకున్న చంద్రబాబు రాక, మళ్ళీ కావాలంటే రాష్ట్రం గెలవాలంటే పట్టరా పట్టరా పసుపు జెండా, ప్రతి పట్టణం పల్లెలో ఎగిరే జెండా.
జై కూటమి, జై కూటమి, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ. కాబట్టి మీరంతా ఇలాగే కలిసికట్టుగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఊపిరితిత్తుల ఉత్సాహంతో మీరంతా ఇక్కడికి ఇచ్చేశారో నేను ఇచ్చిన సందేశాన్ని వినడానికి, అలాగే మీరంతా కూడా రేపు ఎన్నికల్లో కూడా ఇదే ఊపిరితిత్తుల ఉత్సాహంతో కార్యాతురణం కార్యాతురణం సుఖం ఒక రోజుల్లో మీకు నిద్ర రాకూడదు. మీరు సూపర్ 6 ఈ యొక్క మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది. అది మహిళలకి 3 సిలిండర్ గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఉచితంగా, మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయాలి. డిఎస్సి అందరికీ ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్. ఇవాళ అప్పుడు జగన్ అన్నాడు, వచ్చిన ప్రతి సంవత్సరం కూడా నేను జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని. కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి మన రాష్ట్రాన్ని వదిలేసి. ఈ యువతలోనేమో ఈ యొక్క గంజాయి డ్రగ్స్ కి అలవాటు చేసి వాళ్ళు మోసం చేశాడు. దానికి సమాధానం చెప్పాలంటే అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పిఎస్సి వచ్చిన 100 రోజుల్లో దాన్ని బ్యాన్ చేస్తానన్నాడు, వాళ్ళని మోసం చేశాడు. ఇలా ఒకటి కాదు. అలాగే రైతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 80,000 రూపాయలు బీమా, ఇవన్నీ వీటన్నిటితో మేము కూర్చోండి. మరిగేల దస్తురి తిలకము, మరకట మరిగేల మలయజంబు, శార్దూల మరిగేల శుష్కర భూమరము భూమము, శూకర మరిగేల సుతబలము, మాంసాలు మరిగేల మల్లెపూ దండ, కుటుంబ మరిగేల కుండలములు, మహిషానిగేల నిర్మలమైన వస్త్రములు, బాలసంగేల పంచలు. ఈ వెధవకి ఒక కనకము సింహం మరిగేల ఒక కుక్క శునకం, ఆ కుక్క కింద పనిచేసే కుక్కలు. అది ఇవాళ మన రాష్ట్ర పరిస్థితి.
కుంభకోణాల కీచకుడు, ముఖ్యమంత్రి మహామూర్ఖుడు, అలాగే ముచ్చి మూతి ముదనష్టకుడు, మన దేశానికి పెట్టిన దరిద్రుడు, అలాగే జగమెరిగిన నాయకుడు, అలాగే రాష్ట్రాన్ని ఏలే ఒక రావణుడి పాలకుడు, ప్రజల యొక్క తన మాన ప్రాణ చోరకుడు ఈ జగన్. గుర్తుపెట్టుకోండి. ఆనాడు కోడికత్తని వచ్చాడు, మళ్ళీ కొత్తని వచ్చాడు, మొన్నేమో గులకరాయి, గులకరాయి. మరి ఇతను మాటలో తను తప్పని ఎవరు నమ్మకండి. మీరు నమ్మారంటే మీరు మోసపోతారు. ఇది 100కి 100%. మొన్న అతని చెల్లెలు, అదే మన వివేకానంద వాళ్ళ కూతురు, అన్నా రాష్ట్రం తీసేయన్నా సెప్టిక్ అవుతుందంటే తీసేసాడు, తప్పలేదు. అబ్బో మనందరికంటే కూడా పెద్ద నటుడు. ఇప్పుడు మేము అనుకోం, మేమంతా సినిమాలు నటిస్తాం, నిజ జీవితంలో నటించలేము, నటన బాగా నటిస్తాం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కొత్త చర్చ ఈ రాజకీయం తీసుకొచ్చి ఇక్కడ ఈ వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించారు. అతనే ఉంది, అతని చరిత్ర తెలిసింది రాజకీయం. అలాంటి వాళ్ళంతా అవినీతి పరులు, అలాగే ల్యాండ్ మైనింగ్, కబ్జాలు, అలాగే కాంట్రాక్టర్ నుంచి డబ్బులు తీసుకోవడం, వాళ్ళు భయపెట్టి సెటిల్మెంట్స్ ఇవి చేసి పెద్ద దొంగ. పైగా డబ్బులన్నీ కూడా దారి మళ్లించే ఒక మహా పెద్ద గజ దొంగ. అతను తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ పెట్టాడు. అంటే అక్కడ శేషాచలం అయిపోయింది, ఇప్పుడు ఇక్కడ నల్లమాట మీద పడ్డాడు. తెలుసా? ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అక్కడంతా అయిపోయింది. విశాఖపట్నం అటంతా మొత్తం అన్ని కూడా ఋషికొండని తవ్వి తవ్వి వాడు యొక్క అహంకారం ఎంత గుండెపోయిందో చూపించుకున్నాడు. వీడు ఇవాళ మా నల్లమాట మీద పడ్డారు. ఇక్కడ దొంగలు తస్మాత్ కొమ్మని కంసాన్ని రజకుని నాయకులని కలియుగ కార్మికుని కర్మశౌర్యుని యాదవుని ఆపదలు ఆదుకునే గనుని వ్యక్తిత్వంలో రాజుని అందరం అనిపించే కమ్మని పౌరుషంలో రెడ్డిని భుజబలంలో కాపుని. ఓ ఇందాక పొగాకు దండేస్తుందప్ప వీరసింహారెడ్డి గుర్తొచ్చింది. నాకు అలవాటు ఉంది, రోజు పొద్దున్న నాన్నగారికి అలవాటు ఉంది. ఎందుకంటే నేను చెప్పే డైలాగులు అలాంటివి. ఎవడైనా నాకు ఎదురు వచ్చిన వాడితో రిస్కు, నేను ఎవరికి ఎదురు వాడితో రిస్కు.
ప్రత్యక్ష అది కావాలి నాకు. మీ ప్రతి ఒక్కరికొకరు నాకు కావాల్సింది బాగా ఎలాగంటే అందులో కూడా పౌరుషం, మన చరిత్ర గొప్ప చరిత్ర. ఆ చరిత్రలో వాళ్ళందరినీ మనం తలుచుకుని ఇక్కడ సమస్యల గురించి ఆదేశాలు పోరాడి ఒక సశక్తుడైన సైనికుడు ఎప్పుడు అందరికీ తల్ల నాలుకలా ఉంటూ అందరికీ అందుబాటులో ఉండే మరి నాయకుడు, అలాగే రాష్ట్రాన్ని ఏలే ఒక రావణుడి పాలకుడు, ప్రజల యొక్క తన మాన ప్రాణ చోరకుడు ఈ జగన్. గుర్తుపెట్టుకోండి. ఆనాడు కోడికత్తె వచ్చాడు, మళ్ళీ గుర్తలు వచ్చాడు, మొన్నేమో గులకరాయి, గులకరాయి. మరి ఇతను మాటలో అతను తప్పని ఎవరు నమ్మకండి. మీరు నమ్మారంటే మీరు మోసపోతారు. ఇది 100కి 100%. మొన్న అతని చెల్లెలు అదే మన వివేకానంద వాళ్ళ కూతురు, అన్నా రాష్ట్రం తీసేయన్నా సెప్టిక్ అవుతుందంటే తీసేసాడు, తప్పలేదు. అబ్బో వాళ్ళందరికంటే కూడా పెద్ద నటుడు. ఇప్పుడు మేము పనికిరాం, మేమంతా సినిమాలో నటిస్తాం, నిజ జీవితంలో నటిస్తలేము. That is power star. మళ్ళీ.